ప్రస్తుతం బ్యూటీ ఇండస్ట్రీ భారీగా అభివృద్ధి చెందింది. ప్రపంచవ్యాప్తంగా అందం కోసం ఖర్చు చేస్తున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. కేవలం సినీ తారలు మాత్రమే కాకుండా సామాన్య ప్రజలు కూడా అందంగా కనిపించేందుకు ఇష్టపడుతున్నారు. అయితే అందంగా కనిపించేందుకు బ్యూటీ ప్రొడక్ట్స్ ఉపయోగిస్తారని మనకు తెలిసిందే. కానీ స్పర్మ్ కూడా వాడతారని మీకు తెలుసా? నేటి పరిస్థితుల్లో యువత అందంగా కనిపించేందుకు రకరకాల బ్యూటీ ప్రొడక్ట్స్ను ఉపయోగిస్తుంటారు. మార్కెట్లో ఇందుకు సంబంధించిన ఎన్నో క్రీములు అందుబాటులో ఉన్నాయి. ఫేషియల్ కిట్స్ కూడా లభిస్తున్నాయి. అయితే స్పర్మ్ను ఫేషియల్ కోసం ఉపయోగిస్తారన్న విషయం మీకు తెలుసా? వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఇది ముమ్మాటికి నిజమే. ఎంతోమంది సెలబ్రిటీలు తమ అందాన్ని కాపాడుకునేందుకు ఈ sperm facial విధానాన్ని ఉపయోగిస్తున్నారు. ఇంతకీ ఏంటి sperm facial? దీనివల్ల కలిగే లాభాలేంటి? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. kimkardashian అనే హాలీవుడ్ నటి ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఈ షాకింగ్ విషయాన్ని వెల్లడించింది.
I got salmon sperm facial with salmon sperm injected into my face.
I just had salmon sperm injected into my skin, under my eyes, in my forehead, in my cheeks, in my chin.
The salmon semen facial works.
Would you get salmon DNA injected into your skin?
A popular Korean beauty treatment is sweeping the Western world, with kimkardashian herself even trying out the wild new skin rejuvenation technique. The treatment, known as a polynucleotide facial, involves injecting fish DNA into the skin or can be worked into a microneedling session. Here's how it's supposed
తాను స్పర్మ్తో ఫేషియల్ చేయించుకుంటానని, అదే తన సౌందర్య రహస్యమని చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ స్పర్మ్ మనుషుల నుంచి సేకరించింది కాదు, ప్రత్యేకంగా పెంచిన సాల్మాన్ చేపల నుంచి సేకరించిన వీర్యం. ఈ చేపల వీర్యంలోని డిఎన్ఏతో ఫేషియల్ మాత్రమే కాకుండా రకరకాల సౌందర్య ఉత్పత్తుల తయారీలో ఉపయోగిస్తున్నారట. ఈ స్పర్మ్లో ఉండే పాలిడియోక్సి రైబో న్యూక్లియోటైడ్స్ అనే పదార్థంతో ఈ ఫేషియల్ను తయారు చేస్తారు. భారత్లోనూ ఈ ఫేషియల్ను పలువురు ఫాలో అవుతున్నట్టు తెలిసింది. కొన్ని బ్యూటీ సెంటర్స్ sperm facial సేవలను అందిస్తున్నాయి. ఇందులో మొత్తం 3 రకాల విధానాలను అవలంబిస్తుంటారు. వీటిలో మొదటిది టాపికల్ అప్లికేషన్. ఇందుకోసం సుమారు 15,000 నుంచి 50,000 వరకు ఛార్జ్ చేస్తారు. మైక్రో నీడింగ్ విధానానికి సుమారు 40,000 వరకు వసూలు చేస్తున్నారు. ఇక స్పర్మ్లోని డిఎన్ఏను ఇంజెక్ట్ చేయడానికి ఏకంగా 80,000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. సాల్మాన్ చేప స్పర్మ్లో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మ ఆరోగ్యాన్ని కాపాడతాయి. చర్మంపై మంటను తగ్గించడంతో పాటు గాయాలను మాన్చడంలో ఉపయోగపడుతుందని పలు పరిశోధనల్లో వెల్లడైంది. చర్మంపై మంటను తగ్గించడంతో పాటు గాయాలను మాన్చడంలో ఉపయోగపడుతుందని పలు పరిశోధనల్లో వెల్లడైంది. ఇక ఈ ఫేషియల్ యాంటీ ఏజింగ్గా ఉపయోగపడుతుంది. అంటే వయసుతో పాటు వచ్చే ముడతలు తగ్గించి నిత్యం యవ్వనంగా కనిపించడానికి ఉపయోగపడుతుంది. అలాగే వాతావరణ కాలుష్యం నుంచి చర్మాన్ని రక్షిస్తుంది. యాంటీ ఏజింగ్, హైడ్రేషన్, చర్మం కాంతివంతంగా మారాలని కోరుకుంటున్న వారికి ఈ ఫేషియల్ ఉపయోగపడుతుందని నిపుణులు చెప్తున్నారు. అలాగే ముఖం నిర్జలంగా మారి నిస్తేజంగా ఉన్న వారికి కూడా ఎంతో ఉపయోగపడుతుందని అంటున్నారు. త్వరగా వృద్ధాప్య ఛాయలు రాకుండా చేస్తుందని చెప్తున్నారు. అయితే అనుభవజ్ఞులైన చర్మవ్యాధి నిపుణుల సమయంలోనే ఈ ఫేషియల్ చేయించుకోవడం ఉత్తమమని నిపుణులు సూచిస్తున్నారు. చికిత్స విధానంలో ఏవైనా లోపాలున్నా అలర్జీలు, ఇన్ఫెక్షన్లు చర్మంపై వాపునకు దారితీసే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. అందుకే చర్మ వైద్యుల సూచన మేరకే ఇలాంటి విధానాలను పాటించాలంటున్నారు. ఈ వీడియోలోని వివరాలు కేవలం ప్రాథమిక సమాచారం మేరకు మాత్రమే. ఒకవేళ చికిత్స తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ముందు వైద్యులను సంప్రదించి వారి సూచన మేరకే నిర్ణయం తీసుకోవాలి.